అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. బీహార్లో ఎన్నికలు వేగం పుంజుకుంటా ఉంది. నవంబర్ నెలలో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, పోలింగ్ జరగబోతూ ఉందని చెప్పేసి ఒకవైపు బీహార్ రాష్ట్రంలో ఎన్నికల హడావిడి, దేశ రాజకీయాలను మొత్తం ఈరోజు బీహార్ రాష్ట్రం వైపు చూసేటువంటి పరిస్థితి. మరి ఒకసారి బీహార్ రాష్ట్రంలో ప్రధానంగా ఉన్నటువంటి పార్టీలు, అక్కడ పోటీ చేసేటువంటి పార్టీలు కానీ ఎలక్షన్లో చూసినట్లయితే బీజేపీ, భారతీయ జనతా పార్టీ, మరి జేడీయూ, మరి అదేవిధంగా ఆర్జేడీ, అదేవిధంగా కాంగ్రెస్, వామపక్షాలు, మరి ఇంకొక కొత్త పార్టీ గురించి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు జనసురాజ్ పార్టీ ఫౌండర్ ఇతను ఎవరో కాదు, మీ అందరికీ సుపరిచితుడే. ఇతని గురించి చెప్పాలి అంటే ప్రశాంత్ కిషోర్. మీకు ఇప్పటికే అన్ని విషయాలు గుర్తుకు వచ్చి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుల మత ప్రాంతాల పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలలో విద్వేషము, ద్వేషము, కులోన్మాదము, మతోన్మాదము, ప్రాంతీయ ఉన్మాదాన్ని ప్రజల మనసులేకి విషబీజాలు నాటడంలో ఇతను మించిన సిద్ధహస్తుడు లేడు అనేది jagan mohan reddy గారు గెలిచిన తర్వాత రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైనటువంటి వాస్తవం. మరి ఇతను ఏ విధంగా వ్యూహకర్తగా వ్యవహరిస్తాడు అనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు jagan mohan reddy గారు ప్రశాంత్ కిషోర్ని ఎన్నికల వ్యూహకర్తగా, అంటే ఆ పార్టీకి కన్సల్టెన్సీ ఏజెన్సీని నియమించుకున్న తర్వాత, అంటే ఈరోజు ఒక ఒక పార్టీకి ఎన్నికల వ్యూహకర్త అవసరం అయ్యాడు అంటే ఆ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల దగ్గర మ్యాటర్ లేదని, మరి అదేవిధంగా ఆ పార్టీలో నాయకత్వం లేదు కాబట్టి కన్సల్టెన్సీ ఏజెన్సీలను పెట్టుకున్నారని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా చాలామంది ఆ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులే, ఏంటి బీహార్ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల గురించి ఎలా చెప్తాడు, అసలు పొలిటికల్ పార్టీని ఎలా గెలిపిస్తాడు అంటే ఇతని ప్రధాన ఎజెండా కుల, మతం, ప్రాంతం, ఈ మూడే తన యొక్క ప్రధాన ఎజెండా. ఇకపోతే ఈరోజు బీహార్ రాష్ట్ర ఎన్నికల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే మరి బీజేపీ ప్లస్ జేడీయూ అనేది ఎన్డీఏ కూటమి, మరి అదేవిధంగా మహాగఠబంధన్ కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలు, ఆర్జేడీ. మరి ఈ రెండు కూటముల మధ్య ఇప్పుడు తన వైపు మలుచుకోవాలి, ఇక్కడ ఒక వ్యాక్యూమ్ ఉంది, ఒక శూన్యం ఉంది, ఇదంతా నా వైపు మలుచుకోవాలన్న ఒక ఉద్దేశంతో అతను ఒక జనసురాజ్ పార్టీ పెట్టడం జరిగింది. ఎలాగో ఈ పొలిటికల్ పార్టీలకి వ్యూహకర్తగా పనిచేశాడు కాబట్టి, తనకు అనుభవం ఉంది కాబట్టి తనకున్నటువంటి స్ట్రాటజీలను ఉపయోగించు అటు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతను కానీ, మరి అదేవిధంగా కొంతమందిని తనకు సంబంధించినటువంటి ఒక కొన్ని కాన్స్టిట్యుయెన్సీలో బలంగా ఈ ఓటు బ్యాంక్ ఉందనే వాళ్ళని కాన్సన్ట్రేట్ చేసి అతను ఇటు ఎన్డీఏ కూటమికి ఇటు మహాగఠబంధన్కి ఒక ప్రపోజల్ అయితే పెట్టడం జరిగింది. నాకు ఇన్ని సీట్లు ఇవ్వండి, ఇన్ని సీట్లలో ఇన్ని సీట్లు నా వరకు వదిలేసేయండి, నేను స్ట్రెంగ్తన్ చేసుకొని నా పార్టీకి సీట్లు తెచ్చుకుంటాను, మిగిలినటువంటి సీట్లలో నేను వీక్ క్యాండిడేట్లను పెడతాను, మీరు స్ట్రాంగ్ క్యాండిడేట్ పెట్టుకొని మీకు సపోర్ట్ చేస్తాను. అయితే ఏ సీట్లలో అయితే మా స్ట్రాంగ్ క్యాండిడేట్ పోటీ చేస్తున్నారో ఆ స్థానాలలో మటుకు ఖర్చు అంతా ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి నేను మొగ్గు చూపుతానన్నట్టుగా ఈరోజు బీహార్ రాష్ట్రంలో జనసురాజ్ పార్టీ ఫౌండర్ అయినటువంటి ప్రశాంత్ కిషోరు ఆఫర్ చేశారు. మరి ఆయన ఈ మధ్యకాలంలో నేషనల్ మీడియాలో కూడా ఇంటర్వ్యూలు చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారు. మరి ఆ నేషనల్ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా ఆయన ఇప్పటి వరకు సంపాదించినటువంటి డబ్బు చెప్పడం జరిగింది. మరొకసారి ఆ వాస్తవాలు చూసినట్లయితే అతను చెప్పినటువంటి నేషనల్ మీడియాలో ఏవైతే విషయాలు ఉన్నాయో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు కన్సల్టెన్సీ పేరుతో ఆ సేవలతో రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు సంపాదించినట్టు ఆయన మీడియాలో చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఆ సంపాదించిన గాను దాదాపు ముప్పై పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు అంటే ముప్పై ఒక్క కోట్ల రూపాయలు జిఎస్టీ, మరి అదేవిధంగా ఇరవై కోట్ల రూపాయలు IT returns చెల్లించడంతో పాటు తొంభై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్లు పార్టీకి డొనేట్ చేసినట్లు వెల్లడించారండి. అంటే కేవలం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే నాలుగు సంవత్సరాలలోనే రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు సంపాదించినట్టు వెల్లడించారండి. మరి తన నైపుణ్యాన్ని తన అనుభవాన్ని ఉపయోగించి అంటే ఒక పొలిటికల్ పార్టీలకు కానీ అతను అపాయింట్మెంట్ ఇవ్వాలి అని అంటే అతను చెప్పినటువంటి విషయాలు నేషనల్ మీడియాకి ఏమని చెప్పారు అంటే రెండు గంటలకి నేను పదకొండు కోట్ల రూపాయలు తీసుకుంటానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ స్థాయిలో దేశంలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీల యొక్క సిద్ధాంతాలను భ్రష్టు పట్టించి కేవలం జనాల యొక్క సైకాలజీతో ఏ ప్రాంతంలో ఏ చర్చ ఉంది, అక్కడ ఏ కులాన్ని ఉపయోగించాలి, ఏ మతాన్ని ఉపయోగించాలి, ఏ ప్రాంతీయవాదాన్ని తెరపైకి తేవాలని ఒక దుష్ట సాంప్రదాయాన్ని ఈరోజు ప్రతి ఒక్క రాష్ట్రంలో అతను ఎక్కడైతే ఎన్నికల వ్యూహకర్తగా పనిచేశాడో ఆ రాష్ట్రాలలో విషబీజాలను నాటి వెళ్ళినటువంటి మహానుభావుడు Prasanth Kishore అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి ఇతను కింగ్ మేకర్ అనేది ఎందుకంటే ఈరోజు కింగ్ను కూర్చోబెట్టాలంటే ఇతని ద్వారానే అవుతుంది కాబట్టి రెండు మూడు రాష్ట్రాల్లో ఇది జరిగింది కాబట్టి మరి కింగ్ మేకరు ఈరోజు కింగ్ కాలేడు బీహార్ రాష్ట్రంలో అని చెప్పేసి చాలామంది ఆరోపిస్తూ ఉన్నారు. మరొక వైపు పెరట్లోని చెట్టు వైద్యానికి పనికిరాదన్నట్లు ఇప్పుడు ఇతను పొలిటికల్ పార్టీలకి పని చేసేటువంటి దాంట్లో నిపుణుడే కానీ పొలిటికల్ పార్టీ పెట్టి సక్సెస్ కాలేడు అని చెప్పేసి చాలామంది ఈ మధ్య ప్రధాన మీడియాలో కూడా మనం వింటూ ఉన్నాం. కాబట్టి మరి ఈ పెరట్లో చెట్టు ఇంటి వైద్యానికి పనికొస్తుందా రాదా? మరి ఈ పెరట్లో చెట్టే మిగిలినటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీలకు వైద్యానికి అయితే బాగా ఉపయోగపడింది. మరి తన సొంత వైద్యానికి ఇది పనికొస్తుందా రాదా అనేది మనం చూడాలి. మరి ఈరోజు మరొక వైపు కాంగ్రెస్ పార్టీ ఏమో ఓట్ చోరీ అని చెప్పేసి ఉధృతంగా బీహార్ రాష్ట్రంలో చేస్తూ ఉంది. దాదాపు అరవై ఐదు లక్షల ఓట్లు తీసేశారు అని చెప్పేసి ఈరోజు election commission of India versus Congress పార్టీగా నడిచినటువంటి సందర్భాలు గత పది రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. మరొక వైపు భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి కానీ, నిరుద్యోగం కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సంక్షేమ పరంగా కానీ, అక్కడ నాయకుల తీరును కానీ ఒకవైపు ఎండగడుతూ భారతీయ జనతా పార్టీ కూడా దూసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి. మరొక వైపు ఆర్జేడీ లోకల్ పార్టీనే, మరొక వైపు జేడీయూ, మరి ముస్లిం ఓట్లు ఎవరికి వెళతాయి? మరి ఇలాంటి సామాజిక వర్గాల పరంగా డివైడ్ చేసుకుంటే ఈరోజు నేను మాత్రమే ఒక సిక్స్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ నాకు వస్తుందని ఒక బలమైన దృఢమైన సంకల్పంతో ఈ ఈరోజు జనసురాజ్ పార్టీ ఫౌండర్ అయినటువంటి ప్రశాంత్ కిషోరు బీహార్ ఎన్నికల రాష్ట్రంలో వ్యూహాలను రచిస్తూ ఉన్నాడైతే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎవరైతే డబ్బు ఖర్చు పెడతారో, నాకు సింగిల్ రూపీ ఖర్చు కాకోకుండా నా పార్టీకి ఎవరైతే డబ్బు ఖర్చు పెడతారో వాళ్ళకే నా మద్దతు అన్నట్లు ఇప్పటి వరకు చర్చ జరుగుతున్నటువంటి వాస్తవం. మరి రాబోయే రోజుల్లో ఆయన మహాగఠబంధన్ వైపు వెళ్తారా, మరి అదేవిధంగా ఎన్డీఏ అలయన్స్ వైపు వెళ్తారనేది మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. మరి ఆయనకి ఎలాగో బీసీ, ఎస్సీ, ఎస్టీ ఓట్లు పడవని కొంతమంది, మరి ముస్లిం ఓట్లు కూడా పడవని చెప్పేసి కొంతమంది, మరి మహాగఠబంధన్ వాళ్ళు కూడా టచ్ లేకి వెళ్ళినట్లు అని చెప్పేసి కొంత సమాచారం వస్తూ ఉంది. మరి ఇతను పెట్టినటువంటి ప్రపోజల్కి మహాగఠబంధన్ ఆమోదిస్తుందా? మరి రాబోయే రోజుల్లో నవంబర్ నెలలో పోలింగ్ జరగబోతూ ఉంది బీహార్ రాష్ట్రంలో అనేది మీ అందరికీ తెలిసినటువంటి వాస్తవం. మరి చూడాలి, ఈరోజు యావత్ దేశ రాష్ట్రాలు ఉన్నటువంటి రాజకీయాలను కూడా ఈరోజు బీహార్ తన రాష్ట్రం వైపు చూసేలా చేస్తూ ఉంది. ఈరోజు ప్రశాంత్ కిషోరు చాలామంది కింగ్లను కూర్చోబెట్టాడు కింగ్ స్థానంలో. మరి ఈ కింగ్ మేకరు కింగ్ అవుతాడా బొంగు అవుతాడా అనేది బీహార్ రాష్ట్ర వేదికగా మనకు తేలనుంది. మరి అతి తొందరలో నవంబర్ నెలలో ఏదో నిజం తేలిపోనుంది. నమస్కారం.